తులసి వాళ్ళ ఇంట్లో ఖుషి ఆరు బయట కూర్చొని ఉంటుంది. తులసి వాళ్ళ పెద్దన్న సంతోష్ కొడుకుని స్కూల్కి రెడీ చేసుకొని బండి మీద తీసుకెళ్తూ ఉంటాడు. సంతోష్ కొడుకు ఖుషిని చూసి ఖుషి బాయ్ అని చెప్తాడు. ఇక వెంటనే సంతోష్ ఇంట్లో కూర్చున్న వాళ్ళతో బాయ్ ఏంటిరా బండెక్కు అని కొడుకుని సంతోష్ కోప్పడతాడు. ఇక వాళ్ళు వెళ్ళిపోయాక ఖుషి చాలా డల్లుగా కూర్చొని ఉంటుంది. తులసి ఖుషి దగ్గరికి వచ్చి ఏమైంది ఖుషి అని అడుగుతూ ఉంటే, నువ్వు నాన్న ఇద్దరూ నా దగ్గర ఉంటారనుకున్నాను, కానీ ఇప్పుడు నాన్న లేరు. అప్పుడేమో నాన్న ఉంటే అమ్మ ఉండేది కాదు, ఇప్పుడు అమ్మ మాత్రమే ఉంది. దేవుడు నాకు ఇద్దరిని ఇవ్వడమ్మా అని ఖుషి ఏడుస్తూ తులసితో అంటుంది. ఇక తులసి బాధపడుతూ అమ్మ నాన్న అన్నీ నేనే అంటూ ఖుషితో తులసి అంటూ ఉండగా తులసి అమ్మా నాన్నలు అక్కడే ఉండి వాళ్ళ మాటలు వింటూ ఇక తులసి నాన్న అలా సర్ది చెప్పకమ్మా, పాప తనకు నాన్న తోడు లేడని అడగడం లేదమ్మా, నీకు తోడుగా ఎవరైనా ఉంటే తనకి నాన్న లేని లోటు తీరిపోతుంది అని దానికి అర్థం అని తులసి నాన్న తులసితో అంటాడు. తులసి అలాగే బాధపడుతూ నాన్నని చూస్తుంది. వెంటనే లక్ష్మి, నువ్వు అమ్మ ప్రేమని చూపించగలవు కానీ నాన్న ప్రేమని ఎలా చూపించగలవు అని తులసితో అంటుంది. అక్క చేయి పట్టుకోవడానికి మళ్ళీ ఏ దేవుడు వస్తాడో చూద్దాం అని జాను కూడా బాధపడుతూ అంటూ ఉండగా మనకి సిద్ధుని చూపిస్తారు. ఇక తులసి ఖుషిని దగ్గరికి తీసుకొని బాధపడుతూ ఉంటుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.